మీకు నచ్చిందా చూడండి, నచ్చలేదా చూడమాకండి. మరి అది సోషల్ మీడియాలో గుడ్ కామెంట్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అని అంటే నేను తీసుకుంటా, రెండు తీసుకుంటా. గుడ్ కామెంట్స్ అంటే పాజిటివ్ తీసుకుంటానండి, నెగిటివ్ కూడా తీసుకుంటా. ఇంకా మంచి కామెంట్స్ వస్తాయి ఆడ పెట్టుకొని, బ్యాడ్ కామెంట్స్ వస్తే హైడ్ చేసుకుంటూ నాకు ఎవడు బ్యాడ్ కామెంట్స్ పెట్టరండి అని చెప్పి చెప్పే రకాన్ని అయితే కాదు. కామెంట్స్ వస్తే హైడ్ చేసుకుంటూ నాకు ఎవడు బ్యాడ్ కామెంట్స్ పెట్టరండి అని చెప్పి చెప్పే రకాన్ని అయితే కాదు. అవతల నుంచి ఆ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ ఎంత స్ట్రాంగ్ గా వస్తాయో తిరిగి నేను ఇచ్చే సమాధానం కూడా అంతే స్ట్రాంగ్ గా ఉండిద్దండి. సోషల్ మీడియాలో నిలబడాలంటే ఇది ఈ ధైర్యం కూడా నేర్చుకోండి. బాగా హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నిన్న నేను పెట్టిన వీడియోకి వచ్చిన కామెంట్ ఇది, ఆ ఛానల్ అమ్ముతా అని మా ఆయన అన్నాడు కదండి. అది ఆ కావాలని చేస్తేనో లేదా ఫ్రాంక్ చేస్తేనో నేను చెప్తాను కదా. ఆ వీడియో చేసినాక పర్సనల్ కాల్స్ చాలా వచ్చినాయి, నేను వాళ్ళతో మాట్లాడాను. ఏంటిదమ్మా ఇది నిజమా పుట్టిదేనా అని చెప్పి అడిగారండి. అడిగితే నాకు కూడా చెప్తలేదు, నిజంగా ఫ్రాంక్ అయితే బాగుండు, ఆయన ఏం చెప్తలేడు, మరి అంత బాధ ఆయన ఎందుకు పడ్డాడో మా ఆయన నాకు అర్థం కావట్లేదండి అని చెప్పాను. ఏం కాదులేవుమా, నిన్ను ఏడిపించడానికి అలా చేస్తున్నాడేమో అని కొంతమంది అన్నారండి. మరి కొంతమంది ఆ ఏం బాధ కలిగిందో మరి కొంచెం కూర్చొని మాట్లాడుకోండి ఇద్దరు అని చెప్పి ఆ చెప్పారు, మాట్లాడారండి. నా మేలు కోరే నా సబ్స్క్రైబర్లు, మరి కొంతమంది సబ్స్క్రైబర్లు ఉంటారు, మీ సబ్స్క్రైబర్ని మీ సబ్స్క్రైబర్ని అని అంటారు. నా సబ్స్క్రైబర్ అయినప్పుడు నా ఇంట్లో ఏం జరిగిందో నీకేం తెలుసు, నా ఇంట్లో ఏం జరిగిందో నీకేం తెలుసు? ఏమని మెసేజ్ చేశారంటే, ఆపండి మీ సొల్లు, ఇంట్లో గొడవలు వీధిలో పె పెడుతున్నారు. ఏమి మేము చెప్పింది నీకు సొల్లు లాగా కనపడిందా, ఇంట్లో గొడవలు తెచ్చి వీధిలో పెడుతున్నావా? ఏమి మేము చెప్పింది నీకు సొల్లు లాగా కనపడిందా, ఇంట్లో గొడవలు తెచ్చి వీధిలో పెడుతున్నావా? ఆపండి మీ సొల్లు, ఇంట్లో గొడవలు తెచ్చి వీధిలో పెడుతున్నావని ఈ రోజు కామెంట్ చేసావు. ఓకే, ఆ ఒక్కసారి గతంలోకి వెళ్దామా? గతంలో నువ్వు చేసిన కామెంట్ ఏంది? సిస్ నా దగ్గర single head multi needle embroidery machine ఉంది, త్రీ మంత్స్ ఓల్డ్, సేల్ చేద్దాం అనుకుంటున్నా, ఎవరికైనా కావాల్సి ఉంటే చెప్పండి, please help me, money urgent. ఓకేనా? దీనికి నేను ఇచ్చిన రిప్లై, ఓకేమ్మా ఈ నెంబర్కి కాల్ చేయి అన్ని నెంబర్ పెట్టానండి. ఎవరండి పెట్టేది? ఆ సోషల్ మీడియాలో ఎవరండి నెంబర్లు ఇచ్చేది? హెల్ప్ చేసే ఉద్దేశం ఉంటేనే కదా నేను నెంబర్ పెట్టింది. మరి నువ్వేమన్నా నాకు ఫోన్ చేసావా? ఆ మరి నెంబర్ పెట్టినప్పుడు ఫోన్ చేసి మరి ఇలా నా దగ్గర మిషన్ ఉందండి, నేను ఇంత రేట్ చెప్తున్నాను, ఎవరైనా ఉంటే చూడండి, కొంచెం డబ్బులు అర్జెంట్ అండి, నువ్వు డబ్బులు అర్జెంట్ అయిందని ఫోన్ చేయవా? ఆ చేసేదానివి కదా, మరి చేసావా? చేయకుండా అంత మంచిగా కామెంట్ పెట్టిన తిను ఈ రోజు వచ్చి ఆపండి మీ సొల్లు, ఆ ఇంట్లో గొడవలు తెచ్చి ఈదిలో పెట్టమాకండి అని మాట్లాడుతున్నావు. మళ్ళీ నీ సబ్స్క్రైబర్ అని చెబుతున్నావు, సిగ్గు లేదా నీకు? ఆ ఒకసారి ఒకలాగా ఇంకోసారి ఇంకోలాగా ఎలా కామెంట్ పెడతావు? ఆ నీకన్నా అర్థమవుతుందా? ఇప్పుడు సొల్లు, ఆ ఓకే సొల్లు అండి, మేము ఈదిలోనే పెడతాము, మేమంతే, మేమేం కొట్టుకొని తిట్టుకొని జుట్లు పట్టుకొని ఏం కొట్టుకోలేదే, మా ఆయన ఈడ్చి రోడ్డు మీద ఏమి వేయలేదే, అవి తీసి వీడియోలు ఏమండి మీకేమి షేర్ చేయలేదు కదా. ఆ ఇది జరుగుతుంది, ఇది ఛానల్ సంబంధించి వచ్చిందండి టాపిక్. ఛానల్ సంబంధించి వచ్చినప్పుడు మీకు చెప్పుకునే బాధ్యత నాకు లేదా? రేపొద్దున సడన్ గా ఛానల్ మాయమైద్దండి, దానికి ఎవరు సమాధానం? అప్పుడు మీరు నాకు కామెంట్స్ చేయరా? కామెంట్ చేయాలన్నా నాకు ఛానల్ ఉండాలి కదా. ఆ పోనీ ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్లోకి వచ్చి కామెంట్ చేస్తారు, అప్పుడు మీకు నేను రిప్లై ఇయ్యాలి కదా. ఆ ఇదంతా వీడియో ముందు జరగకపోతే మీకు ఎలా తెలుస్తుంది? ఆ ఇప్పుడు నువ్వెలా కామెంట్ పెట్టావు? వీడియో చూస్తేనే కామెంట్ పెట్టావు, వీడియో చూడకపోతే పెట్టవుగా. ఆ వీడియో మీ ముందుకు రాకపోతే అప్పుడు ఏమైంది సిస్టర్ అని చెప్పి నువ్వు కూడా అప్పుడు కామెంట్ పెట్టేదానివి కదా. ఇప్పుడు ఒక్క మెసేజ్ తోనే తను ఆగిపోయింది కాబట్టి, ఆ నాకు ఫోన్ చేయలేదు కాబట్టి నేనేం చేయలేకపోయానండి. మళ్ళీ తిరిగి ఫోను మెసేజ్ చేస్తే కదా మనం రెస్పాన్స్ అయ్యేది. ఏం రెస్పాన్స్ లేకుండా సైలెంట్గా ఊరుకొని ఇప్పుడు మీ సొల్లు ఆపండి అని చెప్పి పెట్టింది. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబర్ నంది కాబట్టి ఆ రైట్ ఉంది, పెట్టింది. నేను రిప్లై ఏమి ఇచ్చాను? గుర్తు పెట్టుకొని మాట్లాడు, ఒకప్పుడు నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, నేను మిషన్ సేల్ చేస్తాను అని నన్ను ప్లీజ్ అండి అని అడిగా అడిగితే నేను నేను ఇచ్చిన రిప్లై అండి, గుర్తుపెట్టుకొని మాట్లాడు, ఒకప్పుడు నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, నేను మిషన్ సేల్ చేస్తా అంటే నీకు హెల్ప్ చేస్తా అని నెంబర్ పెట్టా. ఆ ఏం అప్పుడు నీ సొల్లు పురాణం కాదా? నీ ప్రాబ్లం ఏమో సొల్లు పురాణం కాదు, మా ప్రాబ్లమ్స్ ఏమో సొల్లు పురాణం నీకు. ఆ సొల్లు చెప్పుకోవాల్సిన అవసరం ఏంది అసలు? ఒక వీడియో చేయాలంటే ఏం నా దగ్గర టాలెంట్ లేదా? నేను బ్లౌజ్ కటింగ్ చూపిలేనా? లేక బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిలేనా? టిప్స్ చెప్పలేనా? నాకు ఏమి కంటెంట్ లేదని చెప్పి సొల్లు చెప్పాలా వీడియోల ముందుకు వచ్చి? ఎవరి సొల్లు నేను విన్నా, ఆ నేను నీ కాంటాక్ట్కి నెంబర్ ఇచ్చా, నువ్వు నన్ను కాంటాక్ట్ అయ్యావా? ఆ అవ్వకుండా ఇప్పుడు మళ్ళా వీడియో చూసి సొల్లు అని అంటున్నావు. నీ బాధ నేను అర్థం చేసుకున్నా, నీ బాధ నేను అర్థం చేసుకున్నా కాబట్టి ఫోన్ చేయి సిస్టర్ అని చెప్పి నెంబర్ ఇచ్చా. నా బాధ నువ్వు అర్థం చేసుకున్నావా? నాదేమో సొల్లు, ఆ నీదేమో బాధ అండి.
నేను రిప్లై ఇచ్చాను కదా, మళ్ళా తను తిరిగి రిప్లై ఇచ్చింది అనమాట. ఏమిచ్చింది? మీరేమన్నా హెల్ప్ చేశారా? లేదు కదా, మీరెందుకు పెద్ద హెల్ప్ చేసినట్టు మాట్లాడుతున్నారు? అసలు ఆ వీడియో చూడ్డానికి ఎంత చిరగ్గా ఉందో తెలుసా? మరి షార్ట్స్ కూడా అవి పెడుతున్నారు. నేను మీ సబ్స్క్రైబర్ని, నేను మీ నుండి ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ నుండి ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్రెండ్స్, పాయింట్ గుర్తుపెట్టుకోండి, నేను మీ సబ్స్క్రైబర్ని, మీ నుంచి ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయలేదు అంది. ఈ లైన్ అయితే మాట్లాడతాను నేను. మరి ఇంట్లో ప్రాబ్లమ్స్ ని వీడియోల్లో పెట్టకండి. Just now I'm subscriber your channel. మీకున్న నాలెడ్జ్ ని పంచండి, కానీ అనవసరమైన గొడవలు కాదు. చాలా మంచి రిప్లై అయితే ఇచ్చిందండి, నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంగ్లీష్ పెద్దగా రాదు అయినా కానీ మాట్లాడటానికి ట్రై చేస్తున్నాను. ఓకే, దీని కింద నేను ఇచ్చిన రిప్లై ఇచ్చా, అంటే ఈ మెసేజ్ గురించి మాట్లాడతానండి. నేను ఇచ్చిన రిప్లై వినండి. నేను ఫోన్ చేయమన్నా మీరేమైనా చేశారా? చిరాకు వస్తే చూడకమ్మా, నీకోసం నేను వీడియో పెట్టలేదు కదా. ఓకే, అయిపోయింది. మళ్ళా తను మళ్ళీ మెసేజ్ చేసిందండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఆరు సిక్స్ మినిట్స్ మెసేజ్ వచ్చి అంతే. మీరెప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారండి నేను ఫోన్ చేయడానికి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? పాజిటివ్ అయితే తీసుకుంటారు కానీ నెగిటివ్ చెప్తే మాత్రం తీసుకోరు. ఓకే, ఇంక నుండి మీ షార్ట్స్ ఏమైనా వస్తే స్కిప్ చేస్తాలేండి. Thank you for thank you for your concern అంట. ఏందో కాన్సర్న్, నాకు అది రాదండి, ఆ చివరిది అర్థం కాలేదు. ఓకే, నేను ఫోన్ నెంబర్ ఇవ్వలేదా? ఓకే అండి, మీకు షార్ట్స్ కింద వచ్చిన కామెంట్స్ చూడటానికి అయితే టైం ఉంది. అప్పుడు నేను లెంత్ వీడియో కింద మీరు మెసేజ్ చేశారు, నేను రిప్లై అనేది ఇచ్చాను. మీకు రిప్లై చూసుకోవడానికి టైమే లేదండి మీకు. మళ్ళీ పైపెచ్చు మీరు ఎప్పుడు నెంబర్ ఇచ్చారు అని చెప్పి ఇప్పుడు కొత్తగా మాట్లాడటం ఎందుకు? నేను ఇచ్చాను, నేను నెంబర్ ఇచ్చాను, మీరు కాంటాక్ట్ కాలేదు. ఆ మీది సొల్లు కాబట్టి నాకు మెసేజ్ చేశావు. నేను తిరిగి సమాధానం చేస్తే తిరిగి తిరిగి సమాధానం చెప్తున్నావు ఎందుకు? నీకు ఇప్పుడు నేను అవసరం, అందరు అయిపోయారు, నువ్వు కొత్తదానివి తయారయ్యావు అనమాట నాకు. అందరు అయిపోయారు, నువ్వు కొత్తదానివి తయారయ్యావు అనమాట నాకు. ఆ నేను హెల్ప్ చేయలేదా, నెంబర్ పెట్టలేదా? సరే ఓకే, నేను పెట్టలేదా అంటున్నావు, ప్రూఫ్స్తో సహా డేట్లతో సహా నేను స్క్రీన్ ప్లే అంటే నేనేమో ఇప్పుడు నెంబర్ పెట్టి నేను పెట్టానండి అని చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. నేను నెంబర్ పెట్టిన డేట్తో సహా మీకు స్క్రోల్ అయిద్ది, నేను చూ పెడతాను. ఎలాంటి వాళ్ళు తగులుతున్నారు కాబట్టి ఎలాంటి వీడియోలు చేయాల్సి వస్తుందండి. మరి ఏం చేయమంటారు చెప్పండి? నా పని నన్ను సక్రమంగా చేసుకొని ఇస్తే ఇలాంటి వీడియోలు రావు కదా. తను అనింది కదా, గొడవలు సొల్లు సొల్లు పెట్ట మాకు, గొడవలు ఇంట్లో గొడవలు వీధిలో లాగ మాకంటే ఎలాంటి కామెంట్లు వస్తే అక్కడ దాకా వస్తుందండి వ్యవహారం. ఏం చేయమంటారు చెప్పండి? ఆ నా వీడియోలు నేను సాఫీగా చేసుకుంటుంటే ఆ నేను చాట్ చేస్తే యాప్లో పెట్టడం ఎందుకు? ఆ వాట్సాప్ల గురించి నేను ఇక్కడ మాట్లాడటం ఎందుకు? మా ఆయన సీరియస్ అవ్వడం ఎందుకు? మా వాళ్ళని ఈ రోజు మా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఈ వీడియోలు వద్దు ఏం వద్దు ఛానల్ అమ్మేస్తాను అని చెప్పి మా ఆయన ఇన్వాల్వ్ అవ్వడం ఏంది? మళ్ళీ మా మేమిద్దరం గొడవ పెట్టుకోవడం ఏంది? గొడవ పెట్టుకోవాలని ఎవరికండి సరదా? ఆ నా నుంచి నా సబ్స్క్రైబర్ని అన్నారు, నా నుంచి ఎలాంటి వీడియోలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నారు. ఆ జీవితం అంటే ఒకేలాగా ఉండిద్దా? ఆ ఇప్పుడు టైలరింగ్ వీడియోలు చేసుకునే దానికి గొడవలు రావా అండి ఇంట్లో? ఆ సమస్యలు రావా? ఒక టైలరింగే చూపించుకొని పోయి ఇవన్నీ మూసి పెట్టుకోవాలా? మరి నేను ఎలా తెలుస్తాను మీకు? మరి టైలరింగ్ చెప్పినట్లుగానే నాకు ఇది వచ్చిందండి ప్రాబ్లం, ఆ మరి ఇట్లా ఛానల్ అమ్ముతున్నా అంటున్నాడండి, మరి నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరుండారండి నేను చెప్పుకోవడానికి? ఆ మీరే కదా ఉంది, మీకు కాకపోతే నేను ఎవరికి చెప్పుకోవాలి? చెప్పిన దానికి కూడా సొల్లు అని అంటున్నారు. సొల్లు చెప్పుకొని బతకాల్సిన అవసరం నాకేంది? నీకుందేమో సొల్లు చెప్పుకొని బతకాల్సిన అవసరం, సొల్లు చెప్పుకొని బతుకు. ఆ నువ్వు కామెంట్ పెట్టిన రోజు నీ ప్రాబ్లంగా నేను భావించి మీ నెంబర్ అనేది ఇచ్చాను. నేను ఆ పాజిటివ్ అయితే తీసుకుంటానంట కానీ నెగిటివ్ తీసుకోనంట. మీ ఇంటి ముందుకు వచ్చి నిన్ను ఎవరన్నా తిడతారు, నువ్వు పడతావా? నువ్వు చాలా మంచిదానివి, ఆ గాంధీలాగా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే మనిషివా నువ్వు? కాదు కదా. ఆ ఇప్పుడు నువ్వు చాలా మంచి, మీరు చాలా మంచి వాళ్ళండి, మీరు చాలా మంచి వాళ్ళు. ఎవరో తెలియని వ్యక్తులు మీ ఇంటి ముందుకు వచ్చి నిన్ను తిడితే నన్ను ఎందుకు తిడుతున్నారు అని కూడా అడగరా? ఆ మీరు అది కూడా పాజిటివ్గా తీసుకుని వెళ్ళిపోతారా? నెగిటివ్ అవరా? మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయి, అది సమయానుసారంగా బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను మొత్తానికి మంచిదాన్ని నన్ను మీకు ఎక్కడ చెప్పాను నేను? మంచికి మంచి ఉందండి, చెడుకు చెడు ఉంది. మంచి వస్తే పాజిటివ్ వస్తే పాజిటివ్ గానే తీసుకుంటాను, నెగిటివ్ వస్తే నెగిటివ్ గానే తీసుకుంటాను. ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వకపోతే ఇలాంటి ఇంకా రేపొద్దున ఇన్ని వస్తాయి కామెంట్లు, మరి అప్పుడు కూడా నేను గమ్ముకుండాలా? ఎందుకు ఉండాలి? ఓకే అండి, నేను పెట్టిన వీడియో నచ్చలేదు, మీరు నా సబ్స్క్రైబర్ అండి, నా మంచి కోరేవాళ్ళు. అలాంటప్పుడు మీ మీరేం చెప్పాలి? అక్క మీ నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటివి వద్దక్క, ఏదన్నా ఉంటే పర్సనల్గా చూసుకోండి, సోషల్ మీడియాలోకి వద్దు, ఏమన్నా మంచి పది మందికి ఉపయోగపడే వీడియోలు మీరే అన్నారు కదా, నాలెడ్జ్తో వీడియోలు పెట్టమని, నాలెడ్జ్ తోటి వీడియోలు పెట్టండి అని చెప్పి రిప్లై ఇస్తే బాగుండిద్ది. ఎలా ఉందా వీడియో, చిరాకుగా ఉందంటే నీ బుద్ధి ఏమైంది? నాకంటే బుద్ధి లేదండి, నేను నెగిటివే, నేను నెగిటివే, కానీ నువ్వు పాజిటివ్ కదా. పాజిటివ్ అయిన బుద్ధి ఏమైంది? ఒకరికి నీతులు చెప్పే ముందు మన నీతి అనేది మనకు ఉండాల. ఒక ఏళ్ళు నన్ను చూపిస్తే నాలుగేళ్ళు నిన్ను చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకో. పాజిటివ్ నెగిటివ్ తీసుకోలేకపోతున్నానంటే నెగిటివ్ ఎందుకు చేస్తున్నారు మరి? ఆ నేను తీసుకోలేకపోతున్నానని తెలుస్తుంది కదా. ఇప్పుడు నా సబ్స్క్రైబర్ని అన్నావు, స్టార్టింగ్ నుంచి నా వీడియోలు చూస్తున్నాను అన్నావు, షార్ట్స్ కూడా చూస్తున్నావు, మరి నెగిటివిటీ నీ నా సబ్స్క్రైబర్ అన్నావు, స్టార్టింగ్ నుంచి నా వీడియోలు చూస్తున్నా అన్నావు, కామెంట్ పెట్టే పద్ధతి తెలియదా? ఎవరో తెలియని నా సబ్స్క్రైబర్ కాకుండా ఇప్పుడే కొత్తగా వీడియో చూసి కామెంట్ చేశారు అనుకుంటే అది వేరే విషయం, వాళ్ళకి తగ్గ సమాధానం వాళ్ళకి చెప్తా. కానీ నా సబ్స్క్రైబర్ నని నా గురించి తెలిసి కూడా మరి నువ్వెలా కామెంట్ అనేది పెడతా ఉన్నావు? ఆ అందిట్లోనే చిరాగ్గా అంట. నాకేమన్నా అలాంటి వీడియోలు పెట్టాలని ఇదా అండి? లేకపోతే నేను పెట్టిన వీడియోలు ఏమన్నా తప్పుందా అండి? మీరు కూడా తెలుసుకోవాలి మేము ఏ ప్రాబ్లంకి స్ట్రగుల్ అవుతున్నాము, ఎంతమంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. లాస్ట్కి మంచిగా ఉండే మా ఆయన ఎందుకు అది సొల్లు సొల్లు ఎలా అయిద్దండి? రియాలిటీ చూపిస్తే సొల్లు అంటారు ఏంటి అసలు, నాకు అర్థం కాదు. ఆ మా ఆయన మంచిగా సపోర్ట్ చేస్తా అన్న మనిషి ఛానల్ వద్దనే స్టేజ్కి వచ్చాడంటే ఆ మరి నాకెంత బాధ ఉండిద్ది అంటున్నాడంటే నాకెంత బాధ ఉండిద్దండి. ఆ బాధను మీతో షేర్ చేసుకోవద్దా చెప్పండి? మరి మీకు టైలరింగ్ ఒకటే కావాలా? అయ్యా నా పది మందికి ఉపయోగపడే వీడియోలు ఏం నా సమస్యలు మీ సమస్యలుగా భావించలేరా? మీకు తగ్గ సొల్యూషన్ మీరు చెప్పలేరా? మీరు కామెంట్ చేయలేరా? ఆ వీడియో పెడితే ఆ మంచిగా మరి ఏం కాదులే అక్క, ఛానల్ ఎక్కడికి పోదులే, నువ్వేం బాధపడకు, అన్నయ్య అట్లా చేస్తున్నాడులే అని చెప్పి ఎందుకు పెట్టలేకపోయావు మరి? ఆ సొల్లు సోది అని ఎలా చెబుతావు నువ్వు? ఆ నాది సొల్లు అయినప్పుడు నీది కూడా సొల్లే అయిద్ది, అది గుర్తు పెట్టుకొని మాట్లాడితే బాగుండిద్ది. ఓకే అండి, నేను ఇంట్లో గొడవలు తెచ్చి వీధిలో పెట్టానండి. ఆ నాకు టైలరింగ్ ఎంత అవసరమో ఈరోజు యూట్యూబ్ కూడా అంతే అవసరం అండి. మీకు నచ్చిందా చూడండి, నచ్చలేదా చూడమాకండి. మరి అది సోషల్ మీడియాలో గుడ్ కామెంట్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అని అంటే నేను తీసుకుంటా, రెండు తీసుకుంటా. గుడ్ కామెంట్స్ అంటే పాజిటివ్ తీసుకుంటానండి, నెగిటివ్ కూడా తీసుకుంటా. తీసుకొని పాజిటివ్గా కామెంట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి మంచిగానే ఇస్తాను నేను సమాధానం, మంచిగానే. ఇంకా వాళ్ళు నాకు ఒక ఫ్యామిలీ అన్నట్టు. నెగిటివ్గా ఇలా పెడతా ఉంటారు చూసావా, వాళ్ళకి కూడా నేను రిప్లై అనేది గట్టిగానే ఇస్తానండి. సోషల్ మీడియాలో బ్యాడ్ కామెంట్స్ వచ్చినంత మాత్రాన చూసి వదిలేయాలని ఏమన్నా రూల్ ఉందా? అందరి లెక్క మంచి కామెంట్స్ వస్తాయి ఆడ పెట్టుకొని, బ్యాడ్ కామెంట్స్ వస్తే హైడ్ చేసుకుంటూ నాకు ఎవడు బ్యాడ్ కామెంట్ పెట్టరండి అని చెప్పి చెప్పే రకాన్ని అయితే కాదు. మంచి కామెంట్ వస్తే మంచి కామెంట్ వచ్చిందండి అనే చెప్తా, బ్యాడ్ కామెంట్ వస్తే బ్యాడ్ కామెంట్ వచ్చిందనే చెప్తా. అవతల నుంచి ఆ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ ఎంత స్ట్రాంగ్ గా వస్తాయో తిరిగి నేను ఇచ్చే సమాధానం కూడా అంతే స్ట్రాంగ్ గా ఉండిద్దండి. సోషల్ మీడియాలో నిలబడాలంటే ఇది ఈ ధైర్యం కూడా నేర్చుకోండి. బాధ ఉంటది, ఆ నా నుంచి ఇలాంటి వీడియోలు ఎక్స్పెక్ట్ చేయలేదంటే ఎందుకు ఎక్స్పెక్ట్ చేయరు మీరు? ఏం నాది ఇల్లు కాదా, నాది సంసారం కాదా, నాకు ఒడిదుడుకులు ఉండవా?
ఆ అవన్నీ అక్కడ పెట్టి దాచిపెట్టేసుకొని మా ఆయన ఏమన్నాడండి అంటే ఏం అననోడి అలా అంటున్నాడనే కదా నేను చెప్తున్నాను. ఆ నాకు ఒక ప్రాబ్లం వచ్చిందనే కదా ఆ షేర్ చేసుకుంటున్నాను. ఏమండి ఇట్లా జరుగుతుంది, మరి ఏందండి నా ఇలాంటి పరిస్థితి వచ్చింది, మరి ఏం చేయాలి, నాకేం తోచకనే కదా మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాంటప్పుడు అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతమంది అండి, ఎంతమంది అర్థం చేసుకొని పర్సనల్గా ఫోన్ కాల్స్ చేశారు, మంచి మంచి మెసేజెస్ చేశారు. వాళ్ళందరికీ నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలండి? ఆ మరి ఎలాంటి వాళ్ళు మోపు అవుతున్నారు కదా, ఇలాంటి వాళ్ళు మోపు అవ్వటమే కాదండి, ఆ యూట్యూబ్లోనే కాదండి బయట కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు బయట ఉన్నారు కాబట్టే నా భర్త ఈరోజు యూట్యూబ్ ఛానల్ చెయ్యి అన్న నోటితోటే వద్దు అని అంటున్నాడండి. ఇది సొల్లు కాదు, నిజం. వద్దు అని అంటున్నాడు. ఆగిపోయే స్టేజ్కి వస్తే, యూట్యూబ్ ఛానల్ ఆపే ఆపేసుకునే స్టేజ్కి వస్తే ఈ పాపం ఎవడు అనుభవించాలి? ఆ నెల నెల అంతో ఎంతో సంపాదించుకుంటున్నాను నేను ఇంట్లో ఉండి మిషన్ కుట్టుకుంటూ, నాకు వచ్చిన విద్యను పది మందికి నేర్పుకుంటూ, నా వల్ల ఎంతమంది చేంజ్ అయ్యామక్క అని మెసేజ్లు పెట్టారు తెలుసా? ఆ నన్ను ఒక ఇన్స్పిరేషన్ అన్నారు, నన్ను ఒక మోటివేషన్ అన్నారు. నీకు చిరాకు ఎందుకు వచ్చింది మరి? ఆ నీకు చిరాకు వస్తే చూడకమ్మా, నీకు చిరాకు వస్తే చూడకు. నేను నాకు తెలిసి ఎవరికి కూడా మంచి చేశాను కానీ చెడు అయితే చేయలేదు ఫ్రెండ్స్. నా వల్ల ఒకరికి మంచి జరిగింది కానీ ఒకరికి చెడు అయితే జరగలేదండి. యూట్యూబ్లో వేలకు వేలు ఫీజులు కట్టి టైలరింగ్ నేర్ నేర్పించుకుంటే అది బాగుంటుంది, నేర్పిస్తే బాగుంటుంది, ఆ ఫీజులు కట్టి జాయిన్ అయితే బాగుంటుందండి. ఒక్క రూపాయి ఆశించకుండా టైలరింగ్ క్లాసెస్కి ఫీజు ఎలాంటి ఫీజు లేకుండా ఫ్రీగా చెప్తా, నాకు వచ్చింది మీకు నేర్పిస్తా అని చెప్పి ముందుకు వచ్చాను చూసారా. ఇలాంటి దానికి ఇట్లానే జరగాలి. ఆ ఏనాడన్నా టైలరింగ్ క్లాసెస్లో మరి ఈ రోజు క్లాస్ బాగా చెప్పావక్క, మరి ఈ రోజు ఈ డౌట్ నాకు అర్థం కాలేదు అక్క అని మెసేజ్ చేశా నువ్వు. ఆ ఈ రోజు ఒక గొడవ పడిన వీడియో పెట్టంగానే సొల్లు చెప్పావనే బదులు మరి అన్నయ్య ఆ అక్క అంత బాగా ఛానల్ నడిపించుకుంటుంది, ఎందుకు అమ్ముతావు అన్నయ్య, వద్దు అలాంటి పని చెయ్యకు, సమస్యలు ఈ రోజు ఉంటాయి రేపు పొద్దున వెళ్ళిపోతాయి, ఆ వద్దు అన్నయ్య అని ఎందుకు పెట్టలేకపోయావు? నీ కడుపులో ఏం లేదమ్మా, ఆ నువ్వు సపోర్ట్ చేస్తావు, నువ్వు నా సబ్స్క్రైబర్వి, నువ్వు నా సబ్స్క్రైబర్ అయినప్పుడు నాకు సపోర్ట్గా నిలబడాలి కదా. ఎంతమంది సపోర్ట్గా నిలబడ్డారు, మరి నువ్వేం పెట్టావు అంటే ఆ ఒకసారి మంచిగా కామెంట్ చేసిన నువ్వు నువ్వే మారిపోయి ఇలా కామెంట్ చేసావు. ఫస్ట్ టైము మంచిగా కామెంట్ చేసిన నువ్వు సెకండ్ టైము మారిపోయి కామెంట్ పెట్టావు. అలాగే నేను టైలరింగ్ చేసుకునే నేను మా మధ్య గొడవలు ఉండవా? ఫస్ట్ టైము నీకు అవసరం కాబట్టి నా దాకా వచ్చావు, ఆ ఇప్పుడు నా అవసరం నీకు లేదు, మిషన్ అమ్ముడు పోయింది కావచ్చు, నువ్వు ఒడ్డునున్నావు కావచ్చు, నేను బురదలో ఉన్నాను, నా మీద ఇంక నాలుగు రాళ్ళు ఎట్టేయాలా? ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎదుగుతున్నా ఏమంత ఎదగలేదులేండి, లక్షలు లక్షలు ఏం సంపాదించలేదులేండి, ఏదో కష్టానికి తగ్గ ఫలితం పది రూపాయలు అయితే సంపాదించుకుంటున్నాను దేవుడి దయ వల్ల, సబ్స్క్రైబర్ల దయ వల్ల, ఉన్నంతలో మంచిగానే ఉన్నానండి. ఆ ఇప్పుడు రాళ్ళు వేయటానికి వచ్చావా కొత్తగా?
అసలు నేను ఫ్రెండ్స్ మీరు నమ్ముతారా, మిషన్ అమ్మి నా దగ్గర రెండు మిషన్లు ఉన్నాయి వైట్, అందులో ఒకటి అమ్మాను. నా సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు మిషన్ అమ్మాను అన్న విషయం. మిషన్ అమ్మా, ఎందుకు అమ్మాను? నా ఇంట్లో సమస్యల వల్ల. ఆ రోజు కూడా వీడియో ముందుకు వచ్చి మరి నాకు ఈ సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్ హెల్ప్ చేయండి అని నేను అడగలేదండి. నేను మీ నుంచి కోరుకుంటుంది ఒకటే, మీరు సపోర్ట్ చేయండి, మీరు హెల్ప్ చేయండి. హెల్ప్ అంటే ఏది? వీడియో చూసి లైక్ చేయటం, ఇలా సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాను తప్ప ఎవరిని కూడా పది రూపాయలకి ఆశించలేదు. కానీ ఇక్కడ ఇంకొక విషయం అండి, తెల్ల మిషన్ అమ్మి నేను చిన్న మిషన్ కొన్నా. ఎందుకు చిన్న మిషను? నేను ఇట్లా భుజం మీద స్టాండ్ పెట్టుకొని రావటం మీరు షార్ట్లో చూశారు. ఏం ఆ షార్ట్ కింద నువ్వు కామెంట్ చేయలేదే, ఎందుకు చేయలా? అది నీకు అవసరం లేదా? ఇది మాత్రం అవసరం, సొల్లు వీడియో మాత్రం అవసరం. మరి ఆ మిషన్ ఎందుకు అక్క, మన పెద్ద మిషన్ అమ్మావు కదా, ఈ రోజు చిన్న మిషన్ ఎందుకు కొంటున్నావు, నీకేం అవసరం అని చెప్పి ఏమైనా కామెంట్ చేసావా? చేయలేదు కదా. మిషన్ కొన్నానండి, చిన్న మిషన్. ఎందుకు కొన్నాను? చాలా మంది నాకు కామెంట్ చేశారు, అక్క మాకేమీ రాదు, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము, ఆ బయట కట్టి డబ్బులు కట్టి నేర్పిన నేర్చుకున్నా కానీ మాకు సరిగ్గా నేర్పతలేదని. కొంతమంది కొంతమంది ఏమో ఆ వేలకు వేలు అడుగుతున్నారు అక్క. అంతెందుకండి, లైవ్లో నా దగ్గరికి వస్తే నేను అడుగుతాను, పది నుంచి పదిహేను వేలు అడుగుతానండి మిషన్ నేర్పితే. జాకెట్లకి డ్రెస్సులకు మాత్రమే, లాంగ్ ఫ్రాకులు మన లేడీస్కి సంబంధించి టైలరింగ్ నేర్పితే నేను పది నుంచి పదిహేను వేలు వసూలు చేస్తానండి. కట్టుకునే స్తోమత కూడా మా దగ్గర లేదక్క. నీ వల్ల నీ వీడియోలో అంతో ఎంతో మాకు అర్థం అవుతున్నాయి, చాలా బాగా చెప్తున్నారు, మాకు స్టార్టింగ్ నుంచి నేర్పక్క అని చెప్పి అడుగుతా ఉంటే చిన్న మిషన్ కొన్నానండి నేను. ఇప్పుడు చిన్న మిషను టైలరింగ్ క్లాసులకి అటెండ్ అయిన వాళ్ళకి మిషన్ కూడా గిఫ్ట్గా ఇస్తా అన్న. టైలరింగ్ క్లాసెస్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ మిషన్ తోటి కంటిన్యూ చేస్తా కదా, జీరో నుంచి హీరో వరకు, అంటే జీరో నాలెడ్జ్ నుంచి మొత్తం పూర్తి టైలరింగ్ అనేది యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే ఉమా వీడియోలు పెట్టుకుంటే మేము టైలరింగ్ నేర్చుకోవచ్చు, మన కాళ్ళ మీద మనం బ్రతకవచ్చు, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు జాకెట్లు కుట్టుకున్న ఈ రోజుల్లో రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు రోజు కూలి చేసుకోవచ్చు అనే అందరిలో ఆ ధైర్యం నింపాలి, అందరూ నేర్చుకోవాలి. చదువుకున్న వాళ్ళు జాబ్స్ చేసుకునేది అది వేరే విషయం అండి. మన హౌస్ వైఫ్స్గా ఇంట్లో ఉండి కొంతమంది చదువు లేని వాళ్ళు, చదువుకోవడానికి ఇది లేని వాళ్ళు ఇలా టైలరింగ్లో కూడా సక్సెస్ అవ్వచ్చు అని ఒక సంకల్పంగా నేను తీసుకొని చిన్న మిషన్ కొన్నానండి. అది కూడా వీడియో చేస్తాను. ఆ చిన్న మిషన్ నుంచి స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు అసలు టైలరింగ్ ఎలా నేర్చుకోవాలి అనేది బిట్టు బిట్టు వీడియోలు మొత్తం వస్తాయండి. మీరు స్టార్టింగ్ స్టేజ్ నుంచి అన్నీ నేర్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఒకటేనండి, నేనైతే స్టార్టింగ్ నుంచి టైలరింగ్, ఇంతకుముందు టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసిన బ్రేకులు పడుకుంటానే వచ్చినాయి. అవి ఎందుకు పడ్డాయో కూడా ఒక వీడియో చేస్తాను. స్టార్టింగ్ నుంచి టైలరింగ్ పూర్తి టైలరింగ్ అయితే నేర్పాలని నేను చిన్న మిషన్ కొన్నానండి. నాకు అవసరం లేదు ఆ మిషన్. పెద్ద మిషన్ మీద నాలుగు జాకెట్లు ఈజీగా కుట్టుకుంటా ఒక రోజులో, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా ఆ మిషన్ నాకు అవసరమే లేదు. కానీ ఆ మిషన్ మీద టైలరింగ్ నేర్పించి జీరో నుంచి మిషన్ అయితే పూర్తిగా వచ్చిందా నేర్పాలనుకుంటున్నానండి. ఆ ఒకటి ఫ్రెండ్స్, నా నుంచి ఒక టైలరింగ్ వీడియోలనే కాదు, ఏ ఎలాంటి వీడియోలైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సపోర్ట్ చేయాలనుకుంటే చెయ్యండి, చేయలేని వాళ్ళు స్కిప్ చేసేయండి. వీడియో చూడబుద్ధి కాలేదా, చిరాకుగా ఉందా, తీసేయండి. నా బాధ అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే నా వీడియోలు అర్థమవుతాయండి. నేను వీడియోల కోసం ఏం ఫేక్ వీడియోలు చేయాల్సిన అవసరం నాకు లేదు. చేసినా కూడా ఎవరేం చేయలేరు, కానీ అంత అవసరం లేదండి. రియాలిటీ చూపించాలనుకుంటున్నాను కాబట్టి ఆ ప్రతి ఒక్క వీడియో నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
మమ్మీ ఎగ్జిబిషన్.
ఆ లేదా నెగిటివిటీ తీసుకోలేరా మేము కామెంట్ చేస్తా అంటారా, చెయ్యండి. నా నుంచి వచ్చే ఆన్సర్ కూడా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా సపోర్ట్ చేస్తున్నా నా సబ్స్క్రైబర్లు, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున thank you అండి. మరొక వీడియోలో కలుసుకుందాం.
మమ్మీ
టైలరింగ్ త్వరలో టైలరింగ్ క్లాసెస్లో కలుసుకుందామని మన అందరం వెయిట్ చేద్దాం.
దారి.
బాయ్ అండి.